Welcome to MGTV. Tiruvuru నియోజకవర్గ కేంద్రంగా PDS బియ్యం రవాణా. ఒకవైపు తెలంగాణ, మరోవైపు ఏలూరు జిల్లాలో నుంచి నియోజకవర్గం కేంద్రంగా రేషన్ బియ్యం లోడ్లు జరుగుతున్నాయి.
అధికారులు కొసరు దాడులు మాత్రమే చేస్తున్నారు, కానీ అసలు ఎంత వెళ్తుంది ప్రశ్నార్థకంగానే ఉంది. దళారులు తమ పరిధిలోనికి కొత్తవారు రాకుండా ఉండాలనే కారణాలతో సమాచారం ఇచ్చి అధికారులు పట్టుకునే విధంగా చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఉన్నతాధికారులైన అసలు విషయంపై ఆరా తీసి పేదలకు చెందిన రేషన్ బియ్యం పేదలకు అందే విధంగా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. విసన్నపేట మండలం నరసాపురం శివారు ఎన్ఎస్పి కెనాల్పై అక్రమంగా తరలిస్తున్న PDS బియ్యం 95 క్వింటాళ్లు పట్టుకున్న జిల్లా పౌర సరఫరాల అధికారులు. జాయింట్ కలెక్టర్కు సమాచారం రావడంతో జిల్లా పౌర సరఫరాల అధికారి మోహన్ బాబు, మరికొందరు ఇన్స్పెక్టర్లు, ASO civil supply DT Nagaraju, Tiruvuru A Konduru మండలాలు తనిఖీ చేసి అనంతరం విసన్నపేట ఎన్ఎస్పి కాల్వకట్టపై అక్రమంగా లోడవుతున్న PDS బియ్యం 190 బస్తాలు పట్టుకున్నారు. లారీ AP 21 TA 6156లో లోడ్ చేయడం కొరకు passenger Tata Magic AP 37 TV 4623 మరియు బొలెరో AP 39 TV 4623 నుండి PDS బియ్యాన్ని చాట్రాయి మండలం సిగుడిపాడి నుండి, చింతలపూడి మండలం రాఘవపురం నుండి, మనుసూరు మండలం గొల్లపూడి నుండి PDS బియ్యం తీసుకువచ్చి లోడ్ చేస్తుండగా పట్టుకున్నారు. ముదిరాజు కృష్ణ శివదీపు, నక్క నాగ వెంకటేశ్వరరావు, ఇంచుమూడి రవి, లాగు బాలమురళిపై 6A మరియు క్రిమినల్ కేసులు నమోదు చేశారు.